పదేళ్ళు రిస్క్ వచ్చింది, పబ్లిక్ పక్కకు పెట్టారు. ఇప్పుడు నువ్వు మంచిగా చేస్తావని నిన్ను ఎక్కించారు. నువ్వు అంతకంటే మంచిగా చేయాలి కదా, అంతకంటే రెట్టింపు చేస్తే నిన్ను ఇంకా పదేళ్ళు గెలిపిస్తారు మళ్ళీ. నువ్వు మొదట్లనే దెబ్బ పెడతావు వాటి, ఇక నిన్ను ఎట్లా చెప్తారు చెప్పు.
అంటే గెలిచిన ప్రతి ఎమ్మెల్యే కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకుంటున్నాం అంటున్నారు కదా.
ప్రజల దగ్గరికి పోయి అడుగుమాను, ఎమ్మెల్యేలను అడుగుమాను, వాళ్ళ నియోజకవర్గంలో పోయి అడుగుమాను, గలవాటుగా అడుగుతారు వాళ్ళని, నువ్వేం చేసినావు ఆ సంవత్సరం కాలం కోలే ఏం చేసినావు అని అడుగుతారు. ఆ పరిస్థితికి తెచ్చుకురు, వాళ్ళంతా వాళ్ళే తెచ్చుకురు. అది ఈ ఈ హామీలు ఆయనకు తెలిసే, ఈ హామీలు అన్నీ నెరవేరాలంటే కొన్ని కోట్ల డబ్బు కావాలని తెలుసు. తెలిసి ఉండంగా మేము గెలుస్తామా గెలవని అగాధం ఇచ్చుకుంటా పోయింది. ఇప్పుడు యాడికి వెళ్తుంది ఇప్పుడు?
అంటే గెలిచే వరకు మాటలు ఇచ్చినాను.
అంతే అంతే, దానికి సమస్యనే లేదు. అది
అంటే సంక్రాంతి తర్వాత కూడా అమలు చేస్తామన్నారు కదా సంక్రాంతికి.
సంక్రాంతి లేదు, ఉగాది లేదు, వంద రోజులు అన్నారు.
సంక్రాంతి ప్రతి ఒక్క దేవుని మీద నియోజకవర్గంలో ఏ దేవుడు ఉంటే ఆ దేవుని మీద ఒట్టు పెట్టి నేను చేస్తాను. రైతు బంధు అది రుణమాఫీ చెప్పిండు, చేసిండు సంపూర్ణంగా మొత్తం అయిందా రుణమాఫీ? అది సగం సగమే. ఏదైనా అంతే అన్న. ఆమె ఆపతికి ఇచ్చిండు, ఆపతి మొక్కులు మొక్కిండు. గెలవక ముందు ఆపతి మొక్కులే మొలిచిండు మొక్కిండు, గెలిచినాక ఆపతి మొక్కులే మొక్కిండు.
అంటే మరి రానున్న పంచాయతీ ఎలక్షన్ కానీ మున్సిపాలిటీలలో కానీ గెలిచేది అంటారు కాంగ్రెస్
ఏం గెలుస్తుంది అన్న డౌటే.
రూలింగ్ పార్టీ అని ఎవరన్నా చేస్తారేమో అంతే.
ఇగో అధికార
అనా?
రూలింగ్ రూలింగ్ ఉందని
అధికారంలో ఉన్నదాని ఓ దానికి నువ్వు మొగ్గు చూపచ్చు కానీ ఏ చూపినా కానీ పథకాల నుంచి అయితే రాదు.
పథకాల దిక్కు నుంచి ఏం రావు. ఇక రూలింగ్ లో ఉన్నాడు, ఇంకా ఇవాళ గెలిపించాలని
ఇప్పుడు ఒక ఒక సర్పంచ్ గెలిచిండు అనుకో, సర్పంచ్ గెలిచిండు, ఇప్పుడు టీఆర్ఎస్లో సర్పంచ్ గెలిచిండు, నీ అమ్మ ఇండ్లు ఉంటే ఏం లాభం రా, నీ కాంగ్రెస్ అధికారంలో ఉంది అందులోకి పోతుండొచ్చు, అట్లా జరుగుతుండొచ్చు.
అనా
కానీ ప్రేమతోని అయితే ఇయ్యరు. ఇప్పుడు మొన్న వేసిరు ప్రేమతోని, దాన్ని వినియోగించుకోలేరు వాళ్ళు, కాపాడుకోలేరు ఆ మాట.
అంటే ఉచిత పథకాలు అని చెప్పి మోసం చేసినాను.
మోసం చేసారు.
మోసం చేస్తారు.
పదేళ్ళు రిస్క్ వచ్చింది, పబ్లిక్ పక్కకు పెట్టారు. ఇప్పుడు నువ్వు మంచిగా చేస్తావని నిన్ను ఎక్కించారు. నువ్వు అంతకంటే మంచిగా చేయాలి కదా, అంతకంటే రెట్టింపు చేస్తే నిన్ను ఇంకా పదేళ్ళు గెలిపిస్తారు మళ్ళీ. నువ్వు మొదట్లనే దెబ్బ పెడతావు వాటి, ఇక నిన్ను ఎట్లా చెప్తారు చెప్పు.
అంటే గెలిచిన ప్రతి ఎమ్మెల్యే కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకుంటున్నాం అంటున్నారు కదా.
ప్రజల దగ్గరికి పోయి అడుగుమాను, ఎమ్మెల్యేలను అడుగుమాను, వాళ్ళ నియోజకవర్గంలో పోయి అడుగుమాను, గలవాటుగా అడుగుతారు వాళ్ళని, నువ్వేం చేసినావు ఆ సంవత్సరం కాలం కోలే ఏం చేసినావు అని అడుగుతారు. ఆ పరిస్థితికి తెచ్చుకురు, వాళ్ళంతా వాళ్ళే తెచ్చుకురు. అది ఈ ఈ హామీలు ఆయనకు తెలిసే, ఈ హామీలు అన్నీ నెరవేరాలంటే కొన్ని కోట్ల డబ్బు కావాలని తెలుసు. తెలిసి ఉండంగా మేము గెలుస్తామా గెలవని అగాధం ఇచ్చుకుంటా పోయింది. ఇప్పుడు యాడికి వెళ్తుంది ఇప్పుడు?
అంటే గెలిచే వరకు మాటలు ఇచ్చినాను.
అంతే అంతే, దానికి సమస్యనే లేదు. అది
అంటే సంక్రాంతి తర్వాత కూడా అమలు చేస్తామన్నారు కదా సంక్రాంతికి.
సంక్రాంతి లేదు, ఉగాది లేదు, వంద రోజులు అన్నారు.
సంక్రాంతి ప్రతి ఒక్క దేవుని మీద నియోజకవర్గంలో ఏ దేవుడు ఉంటే ఆ దేవుని మీద ఒట్టు పెట్టి నేను చేస్తాను. రైతు బంధు అది రుణమాఫీ చెప్పిండు, చేసిండు సంపూర్ణంగా మొత్తం అయిందా రుణమాఫీ?
అది సగం సగమే. ఏదైనా అంతే అన్న. ఆమె ఆపతికి ఇచ్చిండు, ఆపతి మొక్కులు మొక్కిండు.
ఉమ్.
గెలవక ముందు ఆపతి మొక్కులే మొలిచిండు మొక్కిండు, గెలిచినాక ఆపతి మొక్కులే మొక్కిండు.
ఉమ్. అంటే మరి రానున్న పంచాయతీ ఎలక్షన్ కానీ మున్సిపాలిటీలలో కానీ గెలిచిద్ది అంటారు కాంగ్రెస్?
ఏం గెలుస్తుంది అన్న డౌటే.
రూలింగ్ పార్టీ అని ఎవరన్నా చేస్తారా అంతే.
ఇగో అధికార
అనా?
రూలింగ్ రూలింగ్ ఉందని
అధికారంలో ఉన్నదాని ఓ దానికి నువ్వు మొగ్గు చూపచ్చు కానీ ఏ చూపినా కానీ పథకాల నుంచి అయితే రాదు.
పథకాల దిక్కు నుంచి ఏం రాదు. ఏదో రూలింగ్ లో ఉన్నాడు ఇంకా ఇవాళ గెలిపించాలని
ఇప్పుడు ఒక ఒక సర్పంచ్ గెలిచిండు అనుకో, సర్పంచ్ గెలిచిండు, ఇప్పుడు టీఆర్ఎస్లో సర్పంచ్ గెలిచిండు.
అనా? ఆ.
నీ అమ్మ ఇండ్లు ఉంటే ఏం లాభం రా, నీ కాంగ్రెస్ అధికారంలో ఉంది అందులోకి పోతుండొచ్చు, అట్లా జరుగుతుండొచ్చు. కానీ ప్రేమతోని అయితే ఇయ్యరు. ఇప్పుడు మొన్న వేసిరు ప్రేమతోని, దాన్ని వినియోగించుకోలేరు వాళ్ళు, కాపాడుకోలేరు ఆ మాట.
ఉమ్. అంటే ఉచిత పథకాలు అని చెప్పి మోసం చేసి.
మోసం చేసి.
మోసం చేస్తారు.